ప్లాన్ రచన శ్రీహరికృష్ణ. అబ్బా ఏంటండి బాబు, ఇప్పటికి ఈ నెలలో ఇది 9వ శుభలేఖ. 4 పెళ్ళిళ్ళు, 2 గృహప్రవేశాలు, 2 ఒడుగులు. ఇప్పుడు ఇది 9వ శుభలేఖ. ఇప్పటికే ఈ నెల ఛార్జీలకి, గిఫ్ట్లకి, బట్టలకి మొత్తం 12,000 అయినాయి. ఈ నెల మీ జీతంలో ఒక్క రూపాయి కూడా మిగలదా. ఈ నెలలో మంచి ముహూర్తాలు ఉన్నాయేమో, అందరూ ముహూర్తాలు పెట్టేసుకున్నారు. వెళ్ళకపోతే మొహమాటం. అంతా దగ్గర బంధువులు, స్నేహితులే. అప్పటికి మనసు చంపుకుని రెండింటికి ఎగనామం పెట్టాం, ఆడవాళ్ళ ఆయుధాన్ని ఉపయోగించి. ఛీ, చెప్పుకుంటే సిగ్గుచేటు. ఆ సిగ్గుచేటు ఏముందిలే, ఇవాళ రేపు చాలామంది అదే వంక పెట్టి ఎన్ని ఫంక్షన్లు ఎగ్గొట్టాలల్లా. ఇబ్బంది వచ్చింది, అందుకే రాలేకపోయాం, ఏమీ అనుకోకండి అని. నేను అదే పని చేసి 2 ఫంక్షన్లు ఎగ్గొట్టాం. ఫంక్షన్కి ఎలా వెళ్ళాలో ఏమో. పైగా వచ్చే నెల నుండి పిల్లలకి స్కూల్ ఓపెన్ చేస్తారు. ఫీజులకని, పుస్తకాలకని, డ్రెస్సులకని బోలెడంత ఖర్చు ఉంది. పాపం పిల్లల్ని ఈ సెలవులో ఎక్కడికి తీసుకెళ్ళిన పాపాన పోలేదు అంటూ చెబుతూ భోంచేసి తీరిగ్గా పడక కుర్చీలో పడుకుని పేపర్ చదువుతున్న శంకరానికి అప్పుడే పోస్ట్ మ్యాన్ ఇచ్చిన శుభలేఖని అందించింది అమృత. పేపర్ పక్కన పడేసి కార్డు తీసుకుని చదవటం మొదలెట్టాడు. అరే, మా బాబాయ్ కూతురు ప్రియాంక పెళ్ళి సంబంధాలు చూస్తున్నాను బాబాయ్ చెప్పాడే కానీ ఇంత తొందరగా సెటిల్ అయిందని దాని పెళ్లి గురించి చెప్పలేదే. గుడ్, అదృష్టం. కనీసం బాబాయ్ ఫోన్ అయినా చేయలేదేమిటి చెప్పమా అనుకుంటుండగానే ఫోన్ వచ్చింది బాబాయ్ దగ్గర నుంచి. హలో అన్నాడు శంకరం. శంకరమైనా మాట్లాడేది? అవును బాబాయ్, ఎలా ఉన్నారు? కులాసానా? అంతా కులాసాగానే ఉన్నాను రా. మా ప్రియాంకకి అనుకోకుండా సంబంధం వచ్చింది. పిల్లాడు అమెరికాలో అమెజాన్ కంపెనీలో చేస్తున్నాడు. మొన్ననే ఇక్కడికి వచ్చాడు. ప్రకాశ్రావు గారు లేరు? అదేరా, మా వీధిలో 3వ ఇల్లు ఆయన చెప్పాడు. రంగారావు గారు అబ్బాయి వచ్చాడు, ఓ 10-15 రోజులు ఉంటాడు. ఏవో 2-3 సంబంధాలు ఉన్నాయట, చూసి నచ్చితే పెళ్లి చేసుకుని వెళ్తాట అని చెప్పాడు. 2 సంబంధాలు నచ్చలేదట. మీ ప్రియాంకని అడగరాదు అంటే నేను వాడు వెళ్ళి అడిగాం. పెళ్లి చూపులు చూడడం, నచ్చడం, ముహూర్తాలు పెట్టుకోవడం అన్నీ జరిగిపోయాయి. అంచేత ఈ హడావిడిలో నీకు చెప్పడం వీలవలేదురా. కార్డ్స్ ప్రింట్ చేయించి మొన్ననే పోస్ట్ చేశా, అందిందే? లేకపోతే ఈ కాలనీ కార్డు అనుకుని నువ్వు, అమ్మాయి, పిల్లలు అంతా వారం రోజుల ముందే రండి. కొంచెం నాకు ధైర్యంగా ఉంటుంది. పనులు అవుతాయో లేదో అని భయంగా ఉంది. పట్టుమని 10 రోజులు లేదు పెళ్ళి. వెంటనే రేపే బయలుదేరండి, సరేనా? అలాగే బాబాయ్. ఇప్పుడే శుభలేఖ వచ్చింది, చూస్తుండగానే నీ ఫోన్ వచ్చింది. చాలా సంతోషం బాబాయ్. అటు దానికి ఇంజనీరింగ్ అయిపోవడం, ఇటు పెళ్ళి కుదరటం చాలా సంతోషంగా ఉంది బాబాయ్. తప్పకుండా వస్తాం, నువ్వేం కంగారు పడకు, అన్ని పనులు అయిపోతాయిలే, రేపే బయలుదేరుతాం.
అలాగేరా, చాలా సంతోషం, తొందరగా వచ్చేయండి, నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు, ఇంకా ఉంటా, కోడలికి కూడా చెప్పు అంటూ కాల్ కట్ చేశాడు. నిజంగా ఎంత అదృష్టమే ప్రియాంకది. అందుకే అంటారేమో పెద్దలు, కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదని కదే అమృత. అవునండి, అంతా సంతోషమే. రేపటికి బయలుదేరదానంటే డబ్బు ఎలాగండి బాబు? ఎంత లేదన్నా మీ బాబాయికి, పిన్నికి బట్టలకి, ప్రియాంక బట్టలకి, గిఫ్ట్కి, మన రాను పోను ఖర్చులకి ఎంత లేదన్నా 10,000 దాకా అవుతాయి. దగ్గర దాప రాజమండ్రిలో పెళ్ళి ఎలారా భగవంతుడా అనుకుంటూ లోపలికి వెళ్ళింది అమృత. ఎలాగైనా సరే పెళ్ళికి వెళ్ళాలి, తప్పదు, బాబాయికి ఒక్కగానొక్క కూతురు అనుకుంటుంటే గతం కళ్ళ ముందు మెదిలింది. ఆ రోజు నాన్న ఆఫీస్ నుంచి వస్తుంటే బీపీ ఎక్కువై బస్ స్టాప్లో ఢామని పడిపోయాడు. ఆ పట్టం పట్టం ప్యాసింజర్స్ కూర్చునే బల్లపై పడ్డాడు. ఆ బల్ల జడ్జి కణతకు తగిలి స్పృహ తప్పి పడిపోయాడు. ఆయన కొలిక్ వెంటనే ఆసుపత్రిలో జాయిన్ చేసి మాకు ఫోన్ చేశాడు. వెంటనే నేను, అమ్మ, తమ్ముడు, చెల్లై బయలుదేరి వెళ్ళాం. మేము వెళ్ళేటప్పటికే ఆయన పోయారు. ఆ సమయంలో బాబాయ్ మమ్మల్ని ఆదుకోకపోతే ఏమయ్యే వాళ్ళము. ప్రియాంక ఒక్కగానొక్క కూతురు కాబట్టి దాంతోపాటు మమ్మల్ని బాగానే చూసుకున్నాడు. మా అదృష్టం బాగుండి నా డిగ్రీ అయిపోవడంతో నాన్న ఉద్యోగం నాకు ఇచ్చారు. బాబాయ్ దానికి చాలా కష్టపడ్డాడు. 5 సంవత్సరాల్లో చెల్లికి పెళ్లి చేసి, తమ్ముని ఇంజనీరింగ్లో జాయిన్ చేసి, నాన్న పోవడంతో అమ్మ మెంటల్ కండిషన్ కొంచెం దెబ్బతింది. ఏం చేస్తుందో తనకే తెలియటం లేదు. అలాంటి పరిస్థితుల్లో అమ్మకు తోడుగా ఉంటుందని అమృతని పెళ్లి చేసుకోవడం జరిగింది. దాని చేతి పుణ్యమా అని చెప్పి అమ్మ కోలుకుంది. కానీ కిందటి సంవత్సరంలో హార్ట్ అటాక్ రూపంలో అమ్మని కూడా మాకు దూరం చేశాడు ఆ భగవంతుడు. ఇప్పుడు నేను, శశాంక్, అమృత ముగ్గురమే. తమ్ముడి చదువుకి, అమ్మ కార్యక్రమాలకి దాచుకున్న డబ్బంతా ఆవిరైపోయి 50,000 అప్పుల్లో పడ్డా. ఎలాగైనా సరే పెళ్ళికి వెళ్ళాలి, వెళ్ళకపోతే బాబాయ్ నొచ్చుకుంటాడు. ఆ 50,000కు ఇంకో 10,000 యాడ్ అవుతాయి. కానీ ఏం చేస్తాం అనుకుంటుంటే ఓ చక్కటి ఆలోచన వచ్చింది. అంతే, అమృత బట్టలు సర్దు, రేపే బయలుదేరి వెళ్దాం పెళ్ళికి అంటుంటే వచ్చింది అమృత. ఇప్పటికిప్పుడు 10,000 ఎక్కడి నుంచి తెస్తారండి? ఎలాగో అలా తెస్తా, పెళ్ళి నుండి రాగానే అప్పు తీర్చేస్తా. నేను వెళ్ళొస్తా, ఆ మార్వాడి సెట్ దగ్గరికి వెళ్ళి అప్పు తీసుకొస్తా.
పెళ్లి నుండి రాంఘన ఎలా తీరుస్తారండి బాబు అంటుంటే, తప్పకుండా తీరుస్తా, నాకు ఆ నమ్మకం ఉంది, కానీ నువ్వు మాత్రం నేను చెప్పినట్లు చేయాలి, తప్పదు అంటూ భార్య చెవిలో ఏదో చెప్పాడు. కర్మ, ఏం చేస్తాం కానివ్వండి, అవసరాలే మనిషికి అన్ని విద్యలు నేర్పుతాయట. తొందరగా వెళ్ళండి. పెళ్లి కార్యక్రమం అయ్యేటప్పటికి రాత్రి 2, 2:30 అయింది. తర్వాత రోజు భోజనాలు, సాయంత్రం అంపకాల కార్యక్రమం అయ్యేంత వరకు హడావిడి తప్పదు, కొంచెం రెస్ట్ తీసుకోండి అంటూ బాబాయ్ చెప్తే నిద్రకు ఉపక్రమించారు అంతా. మర్నాడు అంతా టిఫిన్లు చేసిన తర్వాత, బాబాయ్ పెళ్ళి బ్రహ్మాండంగా జరిగింది బాబాయ్, మర్యాదలు భోజనాలు అద్భుతంగా ఉన్నాయని మగ పెళ్లి వారు అంటుంటే భలే సంతోషంగా ఉంది బాబాయ్ అన్నాడు. నాదే ఉందిరా, మీరంతా అంతంత దూరాల నుంచి వచ్చి తలో చేయి వేయబట్టి ఇంత బ్రహ్మాండంగా జరిగింది, లేకపోతే నేను ఒక్కడిని ఎలా చేయగలనా అని అనుకున్నా, ఆ క్రెడిట్ అంతా మీదేరా బాబు అంటుంటే ఉబ్బిపోయాడు శంకరం. అమృత, శశాంకం రెడీ చేసి కొత్త బట్టలు వేసావా లేదా? తొందరగా తీసుకురా, ఇప్పుడే అంతా కొంచెం రిలాక్స్డ్గా ఉన్నారు, అక్షంతలు కూడా తీసుకురా. అబ్బా అన్నీ అయిపోయాయి, వస్తున్నా, మీకు అంతా తొందరే అంటూ శశాంకం తీసుకొచ్చింది. శశాంక్ని ముద్దు పెట్టుకుని, నాన్న శశాంక్, తాతగారి కాళ్ళకి నమస్కరించమ్మా. ఏంటిరా ఏమిటి విశేషం? ఈరోజు వీడి పుట్టినరోజు బాబాయ్, 3 వెళ్ళి 4 వస్తుంది. ఓరి మనవడా దీర్ఘాయుష్మాన్ భవ అంటూ కాళ్ళకి నమస్కరిస్తున్న మనవడి తలపై అక్షంతలు చల్లి జేబులోంచి 2000 తీసిచ్చాడు. డబ్బెందుకులే బాబాయ్, నీ ఆశీర్వచనాలు చాలు, భలేవాడివేరా, బట్టలు కొనిపెట్టు అంటూ వాడి జేబులో కుక్కాడు. అలా పెళ్లికి వచ్చిన వారందరి కాళ్ళకి నమస్కరించి ఆశీర్వాదాలు గిఫ్ట్లు పొందాడు. బామ్మ, నీ మునిమనవాడిని ఆశీర్వదించవే. ఏంటిరా ఏమిటి విశేషం? ఇవాళ వీడి పుట్టినరోజే, ఆశీర్వదించు. అదేమిటిరా, వీడి పుట్టింది చైత్రమాసంలో పున్నమి తర్వాత రోజు కదూ. అది తిథుల ప్రకారం అప్పుడే చేసాం, ఇవాళ డేట్స్ ప్రకారం ఆశీర్వదించు అన్నీ. మెటికలు విరిచి కొంగులో ముడేసిన 10 రూపాయలు ఇస్తూ శతమానం భవతి అంది. ప్రియాంక, మీ మేనల్లుని దీవించవే, కొత్త దంపతులు దీవిస్తే వాడికి చాలా మంచిది అంటూ అక్షంతలు ఇచ్చాడు. Many many happy returns of the day, happy birthday Shashank అంటూ ముద్దిచ్చి అక్షంతలు చల్లింది. నాన్న కొత్త మావయ్యకి నమస్కరించు అంటుంటే, వద్దులేండి, హ్యాపీ బర్త్డే, నీ పేరేంటి బాబు? Shashank. Very good, very good name అంటూ కోట్ జేబులో చేపెట్టి ఎవరో తనకి గిఫ్ట్గా ఇచ్చిన కవర్ ఇచ్చాడు. దాంట్లో ఉన్నదంతా నీకే అంటూ ముద్దిచ్చాడు.
రాత్రి అంపకాల కార్యక్రమం అంతా అయ్యి అంతా వెళ్ళిపోయిన తర్వాత తీరిగ్గా శశాంక్ వచ్చిన డబ్బు లెక్క పెట్టాడు శంకర్. మొత్తం 14,810 రూపాయలు. నిద్రపోతున్న శశాంక్ని గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు శంకర్, తన ప్లాన్ ఫ్లాప్ కానందుకు. ఇదండి కథ. ఈ కథ ఎవరిని నొప్పించాలని కాదు, ఏదో కొంచెం సరదాగా ఉంటుందని రాశా. ఇట్లు మీ శ్రీహరి కృష్ణ.